ipl AB devilliers top five best knocks ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number five, eighty nine versus Sunrisers Hyderabad. రెండు వేల పద్నాలుగు సీజన్లో ఏబీ డివిలియర్స్ మరోసారి ఒక ఇంపార్టెంట్ ఇన్నింగ్స్ తో సత్తా చాటాడు. RCB తో జరిగిన ఈ మ్యాచ్ లో నూట యాభై ఆరు పరుగుల ఈజీ టార్గెట్ కోసం బరిలోకి దిగిన RCB ముప్పై ఎనిమిది పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. అయితే నెంబర్ ఫైవ్ లో బ్యాటింగ్ వచ్చాడు abd. కానీ పదకొండవ ఓవర్లో టీమ్ స్కోర్ యాభై తొమ్మిది వద్ద నాలుగో వికెట్ కోల్పోయిన RCB కొద్దిసేపటికే యువరాజ్ సింగ్ వికెట్ కూడా కోల్పోయింది. దీంతో RCB గెలవాలంటే ముప్పై మూడు బాల్స్ లో అరవై ఒక్క రన్స్ చేయాలి. డివిలియర్స్ ఒక్కడే ఒంటరి పోరాటం చేస్తూ మ్యాచ్ ని డీప్ గా తీసుకెళ్లాడు. RCB గెలుపు కోసం ఫైనల్ టూ ఓవర్స్ లో ఇరవై ఎనిమిది రన్స్ చేయాలి. అయితే డేల్ స్టెయిన్ వేసిన ఇన్నింగ్స్ పంతొమ్మిదవ ఓవర్లో రెండు సిక్స్లు కొట్టిన abd ఆ ఓవర్లో మొత్తం ఇరవై నాలుగు రన్స్ స్కోర్ చేసి మ్యాచ్ ని మొత్తం RCB చేతుల్లోకి తెచ్చేశాడు. లాస్ట్ టూ బాల్స్ లో టూ రన్స్ కావాల్సిన టైంలో బౌండరీ కొట్టి మ్యాచ్ ని ముగించాడు. మొత్తం నలభై ఒక్క బాల్స్ ఆడిన డివిలియర్స్ ఆరు ఫోర్లు ఎనిమిది సిక్స్ల సాయంతో ఎనభై తొమ్మిది పరుగులు చేసి not out గా నిలిచాడు. Number four, forty seven versus Deccan Chargers. రెండు వేల పన్నెండు సీజన్ లో ఏబీ డివిలియర్స్ ఒక ఫైరీ నాక్ తో రెచ్చిపోయాడు. డెక్కన్ చార్జర్స్ ఇచ్చిన నూట ఎనభై రెండు రన్స్ టార్గెట్ తో బరిలోకి దిగిన RCB టీం నూట ఆరు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి ప్రెజర్ లో ఉంది. అయితే నెంబర్ ఫైవ్ లో డివిలియర్స్ బ్యాటింగ్ కి వచ్చాడు. కానీ డివిలియర్స్ వచ్చిన వెంటనే RCB మరో వికెట్ కోల్పోయింది. దీంతో ఈక్వేషన్ ఇరవై ఎనిమిది బాల్స్ లో అరవై ఐదు రన్స్ గా మారింది. అయితే నెక్స్ట్ పది బాల్స్ లో ఇరవై ఆరు రన్స్ రావడంతో RCB గేమ్ లోకి వచ్చింది. ఆ తర్వాత డేల్ స్టెయిన్ వేసిన పద్దెనిమిదవ ఓవర్లో abd ఇరవై మూడు రన్స్ స్కోర్ చేయడంతో మ్యాచ్ RCB చేతిలోకి వచ్చింది. ఆ తర్వాత ఓవర్లో ఒక బౌండరీ, ఒక సిక్స్ కొట్టి డివిలియర్స్ మరో ఏడు బాల్స్ మిగిలి ఉండగానే మ్యాచ్ ని ఫినిష్ చేశాడు. మొత్తం పదిహేడు బాల్స్ ఆడిన డివిలియర్స్ ఐదు ఫోర్లు మూడు సిక్స్లతో కలిపి నలభై ఏడు పరుగులతో not out గా నిలిచాడు. నెంబర్ త్రీ, నూట ఇరవై తొమ్మిది వర్సెస్ గుజరాత్ లయన్స్. రెండు వేల పదహారు ipl లో డివిలియర్స్ ఒక మెమొరబుల్ ఇన్నింగ్స్ ఆడాడు. గుజరాత్ లయన్స్ తో జరిగిన ఈ మ్యాచ్ లో మొదట బ్యాటింగ్ కి దిగిన RCB పంతొమ్మిది పరుగులకే ఒక వికెట్ కోల్పోయింది. అయితే క్రీజ్ లోకి వచ్చిన abd విరాట్ కోహ్లీతో కలిసి రికార్డ్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. ఇద్దరు కలిసి సెకండ్ వికెట్ కి రెండు వందల ఇరవై తొమ్మిది పరుగులు యాడ్ చేశారు. ఇద్దరు కూడా సెంచరీలతో చెలరేగడంతో తొంభై ఆరు బాల్స్ లోనే ఈ పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. అయితే ఈ పార్ట్నర్షిప్ లో డివిలియర్స్ చేసిన విధ్వంసం అంతా ఇంతా కాదు. కేవలం నలభై మూడు బాల్స్ లోనే సెంచరీ కంప్లీట్ చేసిన abd ఆ తర్వాత కూడా ఎక్కడా తగ్గలేదు. మొత్తం యాభై రెండు బాల్స్ ఆడిన డివిలియర్స్ పది ఫోర్లు పన్నెండు భారీ సిక్సర్లతో నూట ఇరవై తొమ్మిది పరుగులు చేసి not out గా నిలిచాడు. Number two, ninety versus Delhi. రెండు వేల పద్దెనిమిది సీజన్ లో RCB తరఫున ఆడిన ఏబీ devilliers ఎక్సలెంట్ బ్యాటింగ్ చేసి టీమ్ కి సూపర్ విక్టరీ అందించాడు. ఢిల్లీతో జరిగిన ఈ మ్యాచ్ లో మొదట బ్యాటింగ్ చేసింది ఢిల్లీ. అయితే ఢిల్లీ ఇచ్చిన నూట డెబ్బై ఐదు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన RCB నాలుగు పాయింట్ మూడు ఓవర్లకి కేవలం ఇరవై తొమ్మిది పరుగులు చేసి రెండు వికెట్లు కోల్పోయింది. అయితే నెంబర్ ఫోర్ లో బ్యాటింగ్ వచ్చిన abd కోహ్లీతో కలిసి అరవై మూడు రన్స్ పార్ట్నర్షిప్ ని క్రియేట్ చేశాడు. అయితే ముప్పై రన్స్ చేసి కోహ్లీ అవుట్ అయినప్పటికీ డివిలియర్స్ మాత్రం ఢిల్లీ బౌలర్లపై ఎదురుదాడికి దిగాడు. కేవలం ఇరవై నాలుగు బాల్స్ లోనే హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసిన abd ఆ తర్వాత మరింత దూకుడుగా ఆడాడు. మొత్తం ముప్పై తొమ్మిది బాల్స్ ఆడిన డివిలియర్స్ తొంభై పరుగులు చేసి not out గా నిలిచాడు. డివిలియర్స్ దెబ్బకి RCB టీం పద్దెనిమిది ఓవర్లలోనే టార్గెట్ ని ఫినిష్ చేసింది. Number one, seventy nine versus Gujarat Lions. రెండు వేల పదహారు సీజన్ లో A B de Villiers complete game changing innings Audi single handed గా మ్యాచ్ ని గెలిపించాడు.
గుజరాత్ తో జరిగిన క్వాలిఫైర్ వన్ మ్యాచ్ లో మొదట బ్యాటింగ్ చేసిన గుజరాత్ నూట యాభై తొమ్మిది పరుగులకి ఆల్అౌట్ అయింది. అయితే టార్గెట్ పెద్దది కాకపోయినా RCB బ్యాటింగ్ ఆర్డర్ మాత్రం పూర్తిగా తడబడింది. కేవలం ఇరవై తొమ్మిది పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది. అయితే క్రీజ్ లో ఉన్న devilliers తర్వాత వచ్చిన స్టువర్ట్ బిన్నీతో కలిసి ముప్పై తొమ్మిది రన్స్ పార్ట్నర్షిప్ క్రియేట్ చేశాడు. అయితే బిన్నీ కూడా అవుట్ అవడంతో RCB ఇంకా అరవై రెండు బాల్స్ లో తొంభై ఒక్క పరుగులు చేయాలి. దీంతో devilliers ఒక్కసారిగా బౌలర్లపై రివర్స్ అటాక్ చేశాడు. ఫైనల్ గా RCB నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించింది. మొత్తం నలభై ఏడు బాల్స్ ఆడిన devilliers ఐదు ఫోర్లు, ఐదు సిక్సర్లతో డెబ్బై తొమ్మిది పరుగులు చేసి not out గా నిలిచాడు. అలాగే సింగిల్ హ్యాండెడ్ గా మ్యాచ్ ని గెలిపించి RCB ని ఫైనల్స్ కి చేర్చాడు.